భారతదేశంలో ఇటీవల కాలంలో జరిగినటువంటి ఎన్నికలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ABC media analysis చేసినటువంటి ఏదైతే ఉందో, గతంలో చూసుకుంటే కనుక హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇట్లా ప్రతి ఎన్నికల్లో కూడా ABC media చేసినటువంటి అనాలిసిస్ దాదాపుగా ఒకే విధంగా ఉంటే దాదాపు సీట్లు కూడా అతి దగ్గరగా ఉన్నాయి. అయితే ఈ అంశం నేపథ్యంలో కూడా ఇటీవల కాలంలో రాబోతున్నటువంటి బీహార్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అంశం నేపథ్యంలో కూడా సంబంధించి కూడా ఈరోజు మనతో పాటు బీజేపీ కీలక నాయకులు డాక్టర్ కాకాని తరుణ్ గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, గతంలో కనుక తీసుకుంటే మీరు హర్యానా ఎలక్షన్లు కావచ్చు, మహారాష్ట్ర ఎలక్షన్లు కావచ్చు, ఇట్లా ప్రతి ఎన్నికల్లో కూడా దాదాపుగా మీరు ఇచ్చినటువంటి అనాలిసిస్ ఏదైతే ఉందో దానికి అతి చేరువలో ఉంది. ఈసారి బీహార్ ఎలక్షన్ దేశమంతా కూడా అటువైపు చూస్తుంది. ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు అక్కడ ఎలక్షన్ పరిస్థితి?
అంటే ముందుగా మనం గతంలో చెప్పినట్టయితే కనుక 2024 ఎలక్షన్స్కి సంబంధించి అప్పటి ఎలక్షన్స్లో కూడా దాదాపు కూటమికి 145 సీట్ల వరకు వస్తాయని చెప్పేసి అనాలిసిస్ చేయడం జరిగింది. మరి 160 పైన సీట్లతో విజయం సాధించడం జరిగింది కూటమి అభ్యర్థులు. అలాగే హర్యానాలో అయితే కానివ్వండి, మహారాష్ట్రలో అయితే కానివ్వండి, మరి ఇటీవల జరిగినటువంటి ఢిల్లీ ఎలక్షన్స్ అయితే కానివ్వండి, వీటన్నిటిలో కూడా మనం కీలకంగా చూసినట్టయితే కనుక భారతీయ జనతా పార్టీ తన యొక్క బలాన్ని గ్రౌండ్ స్థాయిలో పెంచుకుంటూ కూడా గ్రాస్ రూట్ లెవెల్లో పెంచుకుంటూ వస్తుంది. సో హర్యానాలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు అనే పరిస్థితి నుంచి హర్యానాని దక్కించుకుంటాం. అట్లాగే మరి మిగిలిన చోట్లలో కూడా ఎక్కడైతే ఎలక్షన్స్ జరిగినాయో వాటన్నిటిలో కూడా గతం కంటే మెరుగైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. మరి రేపు రాబోయే తెలంగాణ బైపోల్, జూబ్లీహిల్స్ బైపోల్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టినట్టయితే ఇప్పుడు ప్రధానంగా బీహార్ ఎలక్షన్కి సంబంధించి 243 సీట్లు అసెంబ్లీకి ఉన్నటువంటి బీహార్ అసెంబ్లీలో 135 సీట్లలో భారతీయ జనతా పార్టీ ఇండిపెండెంట్గా పోటీ చేయటం, అలాగే అలయన్స్ పార్ట్నర్ అయినటువంటి నితీష్ కుమార్ది ఆర్జేడీ పార్టీ ఏదైతే ఉందో రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ అనేది, ఆర్జేడీ పార్టీ కూడా దాదాపు 30 నుంచి 40 సీట్లు కానివ్వండి, అట్లాగే వారికే ఎక్కువ సీట్లు కావాలని చెప్పేసి వారు ఆశిష్టం. అట్లాగే లోక్ జనశక్తి పార్టీ తరఫున చిరాగ్ పాస్వాన్ అయితే కానివ్వండి, వీరందరూ కూడా కీలక భాగస్వాములుగా బీహార్లో ఉన్నారు. కాబట్టి మెజారిటీ సీట్లు బీహార్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తూ అటు మరొక ముఖ్యమైనటువంటి పార్ట్నర్గా ఉన్నటువంటి ఆర్జేడీతో కూడా సమన్వయం చేసుకుని ఖచ్చితంగా ఈ రాబోయే నవంబర్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో నవంబర్ 6వ తారీఖు 11వ తారీఖుతో జరగబోయేటువంటి రెండు దశల్లో జరగబోయేటువంటి ఈ ఫలితాల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి రావాల్సినటువంటి మెజారిటీ 135 సీట్లకు తగ్గకుండా వస్తుంది అని చెప్పేసి మాకున్నటువంటి విశ్వాసం, అలాగే సమాచారం కూడా.
అయితే ప్రధానంగా కనుక తీసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ కూడా అటు బీహార్లో కావచ్చు, భారతదేశం అంతటా కూడా దాదాపుగా ఈ ఓట్ చోర్ గద్దె చోర్ అనేటువంటి నినాదం ఏదైతే ఉందో ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్తున్నారు. దాదాపు కూడా ప్రజల్లో కూడా కొంతవరకు చైతన్యం నింపుతున్నారు. అయితే ఈ అంశాలన్నిటి నేపథ్యంలో కూడా ఈ బీహార్ ఎన్నికల మీద కూడా అదే అన్న ఆ ప్రభావం పడే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే కనుక ఈ బీహార్ ఎలక్షన్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వారు చేస్తున్నటువంటి అలిగేషన్ ఏదైతే ఉందో అటువంటి అలిగేషన్ పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ వారు ఎస్ఐఆర్ రిపోర్టు వేయటం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్టు, దాంట్లో దాదాపుగా 61 లక్షల ఫేక్ ఓట్లు బయటపడటం అనేది జరిగింది. కాబట్టి వాటన్నిటిని కూడా తొలగించడంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటం అనేది జరిగింది. అక్రమంగా ఎవరి అయితే ఓట్లు ఉన్నాయో వారిని తీసేయటం, అట్లాగే ఒకే ఇంట్లో కొన్ని వందల ఓట్లు రావటం, ఇటువంటివన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ వారు ముందుగానే నోటిఫై చేయటం, అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక రాతపూర్వకంగా తెలియజేయాల్సిందిగా కోరటం, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరిగినాయి. కాబట్టి ఈ సిస్టంలో ఎక్కడ కూడా తప్పు పడటానికి లేదు. సుమారుగా 61 లక్షల ఫేక్ చోరీ ఓట్లను జాయిన్ చేసిందే కాంగ్రెస్ అని చెప్పేసి పూర్తిగా మనం చెప్పచ్చు. రాహుల్ గాంధీ గారి వ్యక్తిత్వం ఎప్పుడైనా సరే ఆరోపణ చేసేయటం, తర్వాత నిరూపించమన్న తర్వాత ఆధారాలు లేకుండా ఆయన నేను ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని చెప్పేసి. మరి ప్రజాక్షేత్రంలో ఢిల్లీలో కూడా ఆయన ఇదే మాట చెప్పారు. ఆఖరికి 0 సీట్లతో ఆ పార్టీ హ్యాట్రిక్ కొట్టారు. గత 3 ఎలక్షన్స్లో ఢిల్లీలో చూసినట్టయితే కనుక కాంగ్రెస్కి వచ్చినటువంటి సీట్లు 0. కాబట్టి ఆయన ప్రజాక్షేత్రంలో ఒకచోట ఓడిపోయిన సందర్భం కూడా ఉంది. ఇటువంటి నాయకుడితో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు గత 25 ఏళ్ల నుంచి కూడా ఎక్కడా కూడా అపజయం అనేటువంటి ఇది లేకుండా భారతీయ జనతా పార్టీ నాయకుడిగానే కాకుండా భారతదేశం యొక్క సేవలో కూడా గత 25 ఏళ్లుగా ఆయన జాతి సేవలో ఉన్నారు. కాబట్టి రాహుల్ గాంధీ యొక్క ఆరోపణలకి ఎవరు కూడా విలువ ఇవ్వట్లేదు. ఆయన ఒక మతిస్థిమితం లేని వ్యక్తిగానే చూస్తున్నారు.
అయితే చివరికి ఒక ప్రశ్న సార్, ఈసారి కనుక తీసుకుంటే భారత ఎన్నికల రాష్ట్ర సంఘం కూడా ఈసారి దాదాపుగా మహిళలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, ఓట్ల జాబితాను కూడా మన మీడియా సమావేశంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రాహుల్ గాంధీ గారు చెప్పేటువంటి ఏదైతే విధానం ఉందో భారతదేశం అంతటా కూడా ఈవీఎంలో లోతుపాట్లు జరుగుతున్నాయి, కొంతవరకు అవకతవకలు అయితే ఉన్నాయని చెప్పి అంటున్నారు. అయితే ఈసారి సంబంధించి గెలుపు ఓటముల మధ్య ఒకవేళ ఈవీఎం పరంగా జరిగితే కనుక దాన్ని వాళ్ళు ఎలా తీసుకుంటారు, అంటే బీజేపీ పార్టీ నుంచి మీరు ఎలా దాన్ని తీసుకుంటారు అసలు?
ఏమంటే ఇప్పుడు దాదాపు ఇది మూడో టర్ము ఎలక్షన్స్కి వచ్చేటప్పుడు 2014 నుంచి చూసినట్టయితే కనుక మరి గతంలో ఈవీఎంస్ లేవా అని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఒకటి ఉంది. ఒకటి, బ్యాలెట్ పేపర్ మీద జరిగితేనేమో బ్యాలెట్ పేపర్ మీద అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఈవీఎం మీద కావాలని చెప్పేసి అడిగారు. ఇప్పుడు ఇదే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్తో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదా? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదా? మరి వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ అన్ని ఆరోపణలు చేస్తుంది, తర్వాత ఓటర్లని అక్రమంగా చేర్చారని, కొన్ని ఓట్లు తీసేశారని, ఇన్ని అక్రమాలు చేస్తున్నారని చెప్పేసి చెప్తే మరి అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ నిజంగానే ఈవీఎం కనుక ట్యాంపరింగ్ చేసినట్టయితే అక్కడ ఖచ్చితంగా పవర్లోకి వచ్చేది కదా. మరి తెలంగాణలో అంత ఊపు వచ్చి మరి ఎందుకు రాలేదు? మరి అలాగే కర్ణాటకలో సమీపానికి వచ్చి కూడా ఎందుకని అయిపోయింది? మరి జమ్మూ కాశ్మీర్లో ఏమైంది? హర్యానాలో పక్క గెలిచి జమ్మూ కాశ్మీర్లో ఓడిపోయిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి అదే హర్యానా ఎలక్షన్స్లో మోడీ గారిని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి ఆ రెజ్లర్ ఆమె ఎమ్మెల్యేగా గెలిచింది, వినేష్ ఫోగట్ అనే ఆమె. మరి ఆమె ఎలా గెలిచేది ఇదే కనుక ఈవీఎం ఎలక్షన్ అయితే? మరి రాహుల్ గాంధీకి కర్ణాటకలో కానివ్వండి, అదే కేరళలో వాయనాడ్లో కానివ్వండి, అక్కడ ఆ మెజారిటీ ఎలా వచ్చింది ఆయనకి? మరి నిజంగానే ఈవీఎం ఎలక్షన్ అయితే కనుక ఈ కాంగ్రెస్కి ఈ గెలుపులు ఎలాగొచ్చినాయి? అది మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం.
కూడా దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈవీఎం మిషన్కి సంబంధించి కూడా పరిశీలనకైతే దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కలెక్టర్ కూడా వెళ్తున్నారు. ప్రస్తుతానికి మీ పరిస్థితి ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఎలా ఉండబోతుంది పరిస్థితి?
అంటే భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్టీఆర్ జిల్లా రిప్రజెంటేటివ్గా నేను ఈవీఎం గోడౌన్ ఇన్స్పెక్షన్కి వెళ్ళటం జరుగుతుంది. మరి అలాగే ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి కూడా ఆహ్వానం అందజేయటం, సమాచారం అందజేయటం ఇవన్నీ కూడా కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి జరుగుతున్నాయి. ఎలక్షన్ ఆఫీసర్ అంటే ఎలక్షన్ ఆఫీసర్ జిల్లా కలెక్టర్ కాబట్టి ఆయన ఆఫీస్ నుంచి కమ్యూనికేషన్ అవ్వండి. అలాగే ప్రతి నెల కూడా ఒకసారి రివ్యూ మీటింగ్ అనేది జరుగుతుంది. దాంట్లో ఎన్ని ఓట్లు కొత్తగా చేర్చారు, ఎన్ని ఓట్లు తీశారు, ఎన్ని ఓట్లు ఇంకా ఓటర్ ఐడి కార్డులు అప్రూవల్ చేయాల్సిన వస్తుంది, ఇవి కాక ఇంకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయని దాదాపు గత 7-8 నెలల నుంచి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. కాబట్టి ప్రతి నెల కూడా ఈవీఎం గోడౌన్ ఇన్స్పెక్షన్ అనేది జరుగుతుంది. దానికి అన్ని రాజకీయ పార్టీల వారు వచ్చి సంతకం కూడా పెట్టి వారి అబ్జర్వేషన్ తెలియజేయటం కూడా జరుగుతుంది. కాబట్టి రేపొద్దున ఇది ఎక్కడో మ్యానిపులేషన్ జరిగిపోయింది అనేటువంటి ఆస్కారమే లేకుండా బీహార్లో ఎలా అయితే ఎస్ఐఆర్ ఇంప్లిమెంట్ చేశారో త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫేక్ ఓట్లు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్లీనప్ చేసేసి ఎలక్ట్రల్ రూల్స్ అన్నీ కూడా చక్కదిద్ది స్వచ్ఛమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని చెప్పే బలమైనటువంటి నమ్మకం ఉంది.